ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా కనపడక చాలా రోజులు అయింది కదా. ఇంకా ఎలా ఏంటంటే ఇంక బాగా వచ్చేసాడు అనమాట. మీకు తెలుసు కదండి, ఇంక 4 రోజుల నుంచి ఒకటే వర్షం అనమాట. ఇంకా తగ్గేసిందని చెప్పి బాగా వచ్చాడు. ఇంక మళ్ళీ ఇక్కడ పొలం స్టార్ట్ చేశారు కదా, ఇంకా ఇప్పుడు అలా ఇంక నా కాడకు రాడు. ఇంకా అంటే నా కోసం ఎందుకు వచ్చాడంటే ఫీవర్ వచ్చిందని వచ్చాడనమాట. అంటే ఎలా వచ్చిందంటే లెగవనేళ్ళకి సడుగు కాళ్ళు పట్టకపోతాయి అంటారు కదండి, అలానే నాకు కాళ్ళు అవి పట్టకెళ్ళి ఇంకా నొప్పులకి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే అదేందో దిష్టి తీస్తే పోయిద్ది అంటారు కదా, అలానే చెప్పుతో దిష్టి తీస్తే పోయింది. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. వాతావరణానికి కొంచెం లైట్గా జలుబు చేసింది. ఒక ఫీవర్ తగ్గి 2 or 3 days అయిపోయింది అనమాట. ఇంక నా ఫీవర్ వచ్చేసరికి ఇంక మమ్మల్ని కూడా చికెన్ ఏం తెచ్చుకోలేదు. కదిగాక ఇలా బాగా వచ్చాడు చూడడానికి, కుదరలేదు అనమాట. నిన్న మొన్న ఇంకా పొలం కాడ పొలం గిట్ల అని అలానే నారు పోపియాలని చెప్పేసి అయితే రాలేదు. ఇంకా ఇలా 12 అప్పుడు వచ్చేసాడు అనమాట బావ. వచ్చేస్తే ఇంకా ఉడుకు నీళ్ళు అవి తోడాను. కాసేపు కూర్చున్నాడు. ఇంకా ఆడ గెనాలు వేసి చాలా పని ఉంది, ఇంకా పని అయింది వచ్చాను. మళ్ళీ రేపు వెళ్ళాలి, ఇంకా ఆటోకి సంబంధించిన వర్క్ ఏదో ఉందని చెప్తున్నాడు. సరేలే ఇంక ఈరోజు ఒక్కరోజు అని చెప్పేసి అయితే ఇంకా బావ కోసం ఇంకా చికెన్ అంటే చికెన్ సండే సండే అయితే చికెనే కదండి. ఇవాళ సండే అనమాట. సండే అయినా కానీ చూడండి వర్షం ఎలా పడుతుందో. మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. చికెన్ తెచ్చాము చలికి, అది కాక జలుబు మీద ఉన్నాం కదా, అది కాక నాకు ఆరో నెల కూడా వచ్చింది. ఇంక చికెన్ మధ్యలో నాకు ముద్దే తింటాం. ఇంకా ఆరో నెల వచ్చి కూడా సగానికి అవుతుంది కాబట్టి కొంచెం నేను కూడా లైట్గా తినాలి. ఇంకా కెమెరా ఫ్లిప్ చేసి వాన పడేలేకి మా చుట్టూ వాతావరణం అనేది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. ఇంకా చలి అసలు చూడండి మామూలుగా లేదనమాట. గాలి దోలతా లొకేషన్ చూపిస్తాను. ఇదైతే కాసేపు ఏమో మామూలుగా వచ్చింది, కాసేపు ఏమో మబ్బు పట్టింది. పొద్దున అంటే కొంచెం ఎండ కాసేసరికి ఇంక బట్టలు ఉతికేసి ఆరేసరికి కట్ట ఆరిపోయినాయి. మేకలు బర్రెలు మామూలుగా ఇబ్బంది పడుతున్నారా చూడండి, ఎవ్వరు ఒక్కరు కూడా బయట లేరు. ఇంక పోయి ఇప్పుడు మనం కర్రీ అవి చేసేసుకుందాం. కర్రీ అవి మన అయితే చికెన్ తేడానికి వెళ్ళాడు. బావ ఫోన్ కూడా కొన్నాడు కదా, ఇంకెందుకంటే ఇంక బావ ఒక్కడికే వీడియోలు పెట్టడం కుదరట్లేదు. ఇంకొకడే పని చేసుకొని ఎడిటింగ్ చేసుకొని తమ్ములేని అవి పెట్టుకొని ఇంకా లేట్ అవుతుంది. అలానే అట్టా ఒక సెల్ కొనుక్కొని నాకు అనేది ఒక సెల్ ఇచ్చాడనమాట. దీంట్లో అయితే ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకుంటుంటే కుదరట్లేదండి నా హెల్త్ గురించి. రేపు తీస్తాను వీడియో ఎలా ఉందనేది. ప్రస్తుతానికైతే జలుబు ఇంకేం లేదు. పాలు ఆవిరి పడుతున్నానైనా తగ్గట్లేదు ఈ చలిగాలికి, ఇంకా చేతనం కానీ తగ్గట్లేదు. కానీ నా హెల్త్ మీద చాలా వీడియోసే తీయాల్సి ఉన్నాయి. ఈడికి ఎందుకు వచ్చాను చూపించుకొని ఎమ్మటనే అనేసి కై కూడా తీసి వన్ బై వన్ పెడతా ఉంటాను.
ఇంకా బావకైతే అన్నం అవి వండేసి రేపు పొద్దున్నే లేవగానే నేను వెళ్ళిపోతాను అని అంటున్నాడు. చూద్దాం, మీకు చూపిస్తాను లోన పోయిన తర్వాత చూడండి. ఇంకా అదిగోండి చికెన్లోకి పలావ్ అనమాట. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసుకున్నాము. ఇంకా అలానే చికెన్లోకి పలావ్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, కట్ చేసుకున్నాం. అదైతే పుదీనా అనమాట. ఇంక మా ఇంట్లో మా ఇంటి వెనక నాటేమో చూపించాను కదా, దాంట్లో మొలిసింది. కొనుక్కొచ్చుకునే పని లేకుండా అయితే అవసరమైనప్పుడు అయితే ఇంక ఇంటి వెనక్కి కోసుకోవచ్చు. ఇంకా ఏమో మాకు పోవాలంటే కొమ్మలు పడలేదా భలే కొరవ, అందుకని చెప్పేసి అయితే ఇంటి వెనక నాటేసామన్నమాట మొక్క. వాటిలోకి టమాటాలు, పచ్చిమిరకాయలు, అలానే ఉల్లిపాయలు కూడా తీసి పక్కన పెట్టుకుంది. ఇంకన్నీ తరిగిన తర్వాత వంట చేసేటప్పుడు చూపిస్తాను మీకైతే, చూడండి. మా అమ్మకి ఏంటో పలావ్ తినాలనిపిస్తుంది, 3 నెలలు అయింది. ఇంక పలావ్ కూడా చేసుకుందాము. ఇంకా అబ్బాయి కూడా ఉన్నట్టున్నాడు కదా, ఈ అబ్బాయి కూడా ఉన్నట్టుండి తిన్నట్టుండిద్ది, వండి పెట్టినట్టుండిద్ది మా అల్లుడికి అని చెప్పేసి ఇంక మా అమ్మాయి పలావ్ చేస్తుంది. అదిగోండి చూడు ఎట్లా అనుకుంటుందో. ఇంక ఇప్పుడైతే మా అమ్మకి వచ్చినట్టయితే చేసిద్ది, నేను పక్క నుండి చెబుతూ ఉంటాను. మా అమ్మ ఒకసారి రానప్పుడు మా ఇంటి ఎదురు ఆంటీని అడిగి చూసి నేర్చుకుంది, అప్పటి నుంచి చేస్తూ ఉండిద్ది. ఇంకా మా అమ్మ నేను మాట్లాడిన అనేసరికి మా అమ్మ ఏమేమి వేసిద్దో నేనైతే చూస్తూ ఉంటాను. చూడండి మా అమ్మ స్టైల్లో చేసిద్ది పలావ్. ఇంకైతే కేజీ పోసామండి, దానికి సూట్ కాలేదనమాట. ఇంకా పెద్దదైతే అయిందని చెప్పి దీంట్లోనే వండుతున్నాము. ఇంకా సరిపడంత ఆయిల్ వేసుకోవాలి
ఎడమ కుంట్లో పడుద్ది.
పలావ్కి. చాలు.
అవన్నీ దడవద్దమ్మా చాలు.
ఆయిల్ పోసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు చూస్తున్నదిగో చెక్క, లవంగాలు, యాలకులు, పువ్వు, ఇంకా అలానే పలావ్ ఆకులు, పలావ్ దినుసులు ఉన్నాయన్నీ రెండు రెండు తీసుకొని ఇంకా ఆయిల్ వేసుకున్నాం.
ఎన్ని ఆకులు అయితే
మొత్తం కలిపి
మొత్తం బాగలేదు కాదండి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మొత్తం వేసుకుందాం. అవి మొత్తం వేసి బాగా కలిదిప్పుకోవాలి.
కలిపి
అలానే ఇంకా కర్రీ కాను పలావ్కి ముందుగానే మా అమ్మ కట్ చేసి పెట్టుకుంది. నేను వేస్తూ ఉంటే మా అమ్మ తిప్పు సరిపడన్న ఆనియన్స్ వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు, టమాటాలు.
అలానే టమాటాలు, చీల్చి 4 పచ్చిమిర్చి మొత్తం వేసుకొని బాగా కలిదిప్పుకుందాం.
ఏ పచ్చిమిరపకాయలు మొత్తం వేయి.
కూరలకి
సరే ఉంచు.
వెల్లుల్లి కొబ్బరి మా అమ్మ మొత్తం కలిపి నూరింది. అది బొడ్రోలు అండి, మా ఇంట్లో కరెంట్ లేనప్పుడు దాంట్లో నేను నూరేది. పలావ్లోకి తగినంత మసాలా వేసుకున్నాం. సో మసాలా వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకున్నాం. పెద్దది ఎందుకు పెట్టారనుకుంటారంటే నువ్వు ఆపు బయటకు
వస్తా వస్తా. సరే.
జోకులండి, ఇంకా ఫోన్ చేశారు. పెద్దది ఎందుకు పెట్టారనుకుంటారంటే నువ్వు ఆపు బయటకు
వస్తా వస్తా. సరే.
జోకులండి, ఇంకా ఫోన్ చేశారు. అయితే ఇంత పెద్ద ఎందుకు పెట్టండి, దీనికన్నా చిన్నది ఉంది, కేజీ పట్టదు. ఇది ఉంది, ఇదంటే కేజీ పైనే పట్టిద్ది. సగం దానికన్నా ఇంకెక్కువ అయింది పర్లేదు అని చెప్పేసి అయితే దీని సగానికి వచ్చినా పర్లేదు మాకు పలావు సరిపోయింది.
సరిపోద్దా?
ఉండే వాళ్ళలాగా ఎందుకు అంత పెద్ద డేషా పెట్టారు అని అనుకుంటా ఉంటారు మీరు.
అదిగో.
ఇదైతే మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం.
పుదీనాకు
ఇంకా ఫ్రెష్గా అయితే ఇంకా కరివేపాకు ఏమో ఏడ చెట్ల దగ్గర వస్తుంది కరివేపాకు, కొత్తిమీర. ఇది పుదీనా, పుదీనా మైండ్ పోయింది నాకు.
కొత్తిమీర
కొత్తిమీర ఇదేమో పుదీనా, కరివేపాకు ఏమో మా కాడ పూసింది, ఇదేమో కొనుక్కొచ్చారు అనమాట. బల్లెకొర్రలో బావాను అన్న వెళ్ళి చికెన్ తెచ్చేటప్పుడు అసలు మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట ఇవి. ఇంకా అలానే చికెన్
సరిపోద్దా?
పలాలో తగిలిద్దని చికెన్ కూడా వేసి కలిపిసుకుందాం.
చాలా
ఈ ముక్కలు కూడా ఉడుకుతాయి అన్నమాట. ఒకసారి సరిపడంత ఉప్పు, ఇంకో స్పూను ఎక్కువ అయింది కదా.
తిప్పు ముక్కలు పట్టు. తిప్పమ్మా ముక్కలు పట్టు సరిపో. తిప్పు చాలా చాలా మళ్ళీ వేసుకున్నాం ఎసురులో ముక్కలు పట్టు.
కారం వేసుకొని ఇంక బాగా ముక్కలు పట్టేటట్టు కలిపుకోవాలి.
ఉప్పు వేసుకొని బాగా.
ఉప్పు వేసుకొని బాగా కలిపుకోవాలి ముక్కలు పట్టేటట్టుగా ఆ ఉప్పు అనేది. అలానే దీంట్లో ఒక స్పూను సాంబార్ వేసుకుందాం, 2 స్పూన్లు కారం. అవన్నీ వేసి కలిపుకోవాలి.
ఇది ఇంకా వేగాలి చాలాసేపు దాకా.
వేగాల. ఆ పళ్ళెం
వేగే. అదిగోండి, ఇప్పుడే అడుగంటుతా ఉంది కదా, ఇంకెసురు వాటర్ పోసుకుందాం.
పక్కన.
పోయా. కొలతల ప్రకారమే. తర్వాత చెబుతాం దేంతో కొలుసుకున్నాం అనేది. ఈ చెంబుతో. అయితే ఎసురు తెరలేంత వరకు మూత పెట్టుకుందాం. అలానే ఇప్పుడు ఉంది కదండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాం కదా, చికెన్ కర్రీకి అయితే ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఏం చేయాలి చెప్పు?
నూనె పోయాలంటే.
నూనె కావాలా?
నీళ్ళు ఉండవు దాంట్లో.
పోయి మరి నూనె.
ఇంకా తడి పని. తడి ఉంది. ఎర్రలేదు అప్పుడే.
ఉప్పు.
ఉప్పు లేదు, వేయాలి.
ఉప్పు సప్పిడి.
ఉప్పు వేయాలి.
నాకు ముందే చేస్తుంది ఎందుకు?
నాకులా చేస్తా బొట్టు. అయితే ఆయిల్ పోసుకుందాం ముందు, తగినంత ఆయిల్ కర్రీలోకి. మా అమ్మ ఆపమనపోతే పోతానే ఉండిద్ది ఇంకా. నువ్వు చూడు, నన్ను నమ్మట్లా. ముందైతే ఆనియన్స్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు బాగా. ఆయిల్ హీట్ ఎక్కిందిలే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కరివేపాకు వేసుకుందాం. అలానే పచ్చిమిర్చి. అవన్నీ వేసుకొని కలిపెట్టుకోవాలి. అలానే ఒకసారి టమాటాలు కూడా వేసుకుందాం మగ్గితే. టమాటాలు అంటే మా అమ్మ ఒకటే కోసిందండి, ఎందుకంటే టమాటాలు అయితే సవగుండిద్దని మా అమ్మ ఎక్కువ వేయదు కూరలో, చికెన్ కర్రీలో. మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇంక అన్ని ఫ్రై అయినాయి కదండి. ఇంక అడుగంటుతున్నప్పుడు మసాలా వేసుకుందాం. ఆ మసాలా వేసుకొని దాన్ని మొత్తం బాగా కలిపేసుకుందాం. అలానే ఒక పక్కన నేనైతే పెరుగు చట్నీ చేస్తాను అనమాట. పెరుగు చాలదండి, పెరుగు అయితే అందరూ వేసుకుంటే సరిపోదు కాబట్టి పెరుగు చట్నీ.
పెరుగు దీంట్లో వేయాలా గిన్నె? తీసినా?
మరి ఎసురు వాటర్ అయితే చూసారు కదండి, బాగా తెరులుతున్నాయి. ఇటు పట్టుకో.
ఇద్దరు ఎందుకు కానీ?
చేపెట్లు కూడా బియ్యం వేసుకుందాం. అడుగులు తమ్ముళ్ళకి నేను చూస్తే మా అమ్మ చూడదు, మా అమ్మ చూస్తే మా అమ్మ. వచ్చిందా?
ఏ పట్టుకో.
ఏదైతే.
ఇద్దరు ఒకసారి ఎట్లా వేస్తామమ్మా? రేపు పొద్దున్న మేస్త్రి వ్యాపారం చేయాలి. మన పప్పుని పోయి చూసాడంట.
చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత
చికెన్.
దీంట్లో వేసుకున్నాం. మూత వేసుకొని మొత్తం బాగా కలదిప్పుకోండి. చేసి సాంబార్ పొడి అనమాట. ఇంక ఇది వేసుకుంటే కూరలో మంచి టేస్ట్ ఉంటుంది. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఇది
నూనె పసుపు.
ఇది పక్కన పెట్టుకొని కారం తర్వాత వేసుకుందాం అంటే సాంబార్ పొడి వేసుకున్నాం కదా, ఇది మొత్తం బాగా కలబెట్టుకుందాం. ఇంకా దీంట్లో మేమైతే ముందుగానే వేసుకోలేదండి కొత్తిమీర అనేది. కొత్తిమీర పుదీనా వేసుకుందాం పైన. పుదీనాకు బాగా పడతా ఉంటుంది. అలానే కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాం.
నాటు జాగల.
కలిదిప్పుకుందాం. ఇంకా అదిగో కలిదిప్పుకొని మూత పెట్టుకుందాం.
నాటు.
ఇప్పుడైతే కారం వేసుకుందాం. మంటకు సరిపడంత మనం తినే అంత వేసుకోవాలి. తర్వాత హోమ్ మేడ్ ధనియాల పొడి అనమాట. ఇది ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకొని అలానే పెరుగు మొత్తం బాగా కలిదిప్పుకోవాలి. ముక్కలో పట్టేటట్టుగా కలిదిప్పుకొని మూత పెట్టుకోవాలి.
ఉప్పు కూడా ముక్కు జారలేదు.
అదిగోండి మన పలావ్ అయితే ఒక 60 ఇంక 40% ఉంది ఉడకాల్సింది. అదిగోండి ముక్కలు కూడా పైకి వచ్చేసింది, బాగా ఉడుకుతుంది.
సిమ్లో పెట్టానా?
అవే సిమ్లో పెట్టేదంట బావా. సరేనండి, ఇంకో పక్క అయితే పలావ్ అయితే ఉడుకుతూ ఉంది. కర్రీ ఎలా ఉందని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ మూత తీసి చూసింది అనమాట. ఇంకా కూర మరుగుతున్నప్పుడే ఇంక దాంట్లోకి కొబ్బరి వేసుకుంటే గ్రేవీ వచ్చిందని చెప్పేసి ముందుగానే కొంచెం వేసింది. తర్వాత కర్రీ అయినాక వేయొచ్చు అని చెప్పేసి అయితే కొంచెం మసాలా దాచిపెట్టింది అనమాట. దాంట్లోనే ఇంకా బాగా మెత్తగా దంచిన కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకొని నూరింది గ్రేవీ కోసం అని చెప్పేసి. మసాలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలదిప్పుకొని ఇంకా మా అమ్మాయి గ్రేవీ వచ్చింది అలా రాలేదని అడుగుతా ఉంది. చూసారు కదండి గ్రేవీ అయితే ఎలా వచ్చేసిందో. కూర అయితే ఇంక తుకతుకమంటుంది కదండి.
కాళ్ళు ఉంచాలి.
కర్రీ అయితే ఉడకడం అయిపోయింది అనమాట. గార్నిష్ కోసం పైన కొంచెం లైట్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. ఇంకా కొత్తిమీర వేసుకొని అయితే ఇంకా లాస్ట్లో కూర అంతా అయిపోయినా గార్నిష్ కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు దించేసుకుంటే ఇంకా కూర అయితే ముందెట్ట గీస్తే నలుగురు కలిసి వచ్చిద్ది అని తీసి కిట్టేయాలి పల్లె ఓ పక్క నుంచి.
నువ్వు కూడా వేసుకున్నావు.
బిర్యానీ, చికెన్ బిర్యాని.
నువ్వు నువ్వు నిమిషం కాదమ్మా, నువ్వే గురి నువ్వే.
మూత వేసుకోవాలి. ఇంకా ఇది వేడి వేడి కూర, వేడి వేడి కోడి కూర.
ఏదా కట్టలు పొలం పొలం కొట్టలంటే నేను కట్టలు పోయి అంటున్నాడు గురు.
అదిగోండి ఇంకా ఎట్టుంది బావా చేసింది మా అమ్మ చేసింది. నువ్వు నీకు ఎట్టుంది? నీకు అదురుసా?
ఎట్ట కట్ట ఇదిగోండి మమ్మల్ని అందరూ ఒకసారి కూర్చొని తినాలి వరసన.
ఎవరు రాలేదా?
కొడుకు.
ఏడకు పోయాడు?
వాడు కట్టలు కట్టను పోయాడు.
ఎలా చేస్తున్నాడు ఇది రోజుకి?
ఎంత రోజుకు 50,000 తెస్తాడు.
ఆ?
రోజుకి 50,000 తెస్తాడు.
ఆ వీడియోలు తీసి మా పెద్దమ్మ వీడియోలు తెగ తీస్తున్నారు అంటున్నా. ఇప్పుడు ఆ వీడియో మా కావాలి.
పలావ్ చూడండి కలర్.
మా అబ్బాయి 50,000 తెస్తాడమ్మా కట్టలు కట్టను పోయి.
పలావ్ కలర్ కూడా బాగుంది.
నేను పోయినప్పుడు అడుగుతా, 50,000 తెచ్చేస్తున్నా అంటగా.
అదిగోండి ఇంకా
మీ దానికి బుడ్డ అబ్బాయి చూడాలి. ఈ పొలం ఎక్కువ మరి నువ్వు.
అందరం అయితే కూర్చొని అంటున్నాం. అదిగోండి మా నాయనమ్మ, నేను
మా అమ్మ, మా వదిన
అందరం కలిసి అన్నం తింటున్నాం. తిన్న తర్వాత చూపిస్తాను. తిన్న తర్వాత మళ్ళీ కూర్చొని టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి చెబుతాను, చూడండి. సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలానే నేను డైలీ బ్లాగ్స్ అయితే మా ఇంటికాడ ఏమేం చేస్తున్నాను అనేది తీసి అయితే మేము పెడతాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి, సరేనా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా అమ్మతో పాటు ఇంక మరెన్నో వీడియోలు తీసి మేము పెడతాను, సరేనా. తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.